హాయ్ అందరికీ. ఈ వీడియో వచ్చేసరికి ఫ్రైడే రోజు 3 డేస్ గ్యాప్ తీసుకున్నాను వీడియో తీయడానికి కూడా. నాకు ఒకే వీక్లో 2 అకేషన్స్ ఉన్నాయి. దట్ ఒక అకేషన్కి మా హస్బెండ్ కూడా ఉంటున్నారు. సో మంచిగా రెడీ అవుదాం అని చెప్పేసి రితికాకైతే ఒక రెడీమేడ్ డ్రెస్ తీసుకుందాం అనుకున్నాను. ప్రతిసారి అక్కది శారీ తీసుకెళ్లి మిషన్ దగ్గర మోడల్ చెప్పి స్టిచ్ చేయించుకునే వాళ్ళం. బట్ ఈసారి అంత టైం లేదు. మా హస్బెండ్ కొంచెం బిజీగా ఉన్నారు వచ్చిన దగ్గర నుంచి. దట్టు నాకు కూడా రెడీమేడ్ తీసుకుందాం కదా ఈసారి అనిపించింది. చాలానే వేసి చూసి పక్కన పెట్టి ఒకటైతే ఫైనల్ చేసాము. రితికాకి ఈ షాప్ లో రెడీమేడ్ డ్రెస్ మాత్రమే బాగుంటాయి, ఎందుకో తెలీదు. అనుకోకుండా నాన్న అక్క కూడా ఇక్కడే తీసుకుంటారు. నాకు ఆ విషయం ఇంటికి వెళ్ళాక రితిక కబోర్డ్ ఓపెన్ చేసి తన బట్టలు చూస్తేనే అర్థమైంది అన్ని ఈ షాప్ లోవే ఉన్నాయి. ఇక్కడ ఓన్లీ రితికాకి మాత్రమే తీసుకుందాం అనుకున్నాం. బట్ నా పక్కన నైట్ డ్రెస్ వేసుకుని ఒక బాబు ఉన్నాడు కదా, తనది నైట్ డ్రెస్ నాకు బాగా నచ్చింది. ఆ బాబు షాప్ ఓనర్ వాళ్ళ బాబే. సో నైట్ డ్రెస్లు ఉన్నాయా అని అడిగితే అలాంటివి ఉన్నాయని చెప్పారు. బిల్లింగ్ అయిపోయి బయటకు వచ్చాక మళ్ళీ వెళ్ళాం అనమాట. ఇంకా రితిక్కి నైట్ డ్రెస్ తో పాటు ఇంకో పేరు బట్టలు కూడా తీసుకోవాల్సి వచ్చింది, అంటే వాడికి నచ్చినాయి అంట. ఇంకా నా బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ అయిపోయిందని కాల్ చేస్తే తీసుకొని వచ్చేసాను.